హలో సంచారీస్, ఎలా ఉన్నారు? నేను మీ single Sanchari. Welcome to our YouTube channel. ఇప్పుడు నేనున్నాను మధురై జంక్షన్ దగ్గర. కేరళకైతే కొన్ని రోజులు బ్రేక్ ఇచ్చాను, ఎందుకు అక్కడ అన్ని ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ నడుస్తుంది. అందుకనే ఒక ఫోర్ ఫైవ్ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ కేరళకి వెళ్తాను. సో ఇప్పుడైతే మనం మధురై జంక్షన్ నుంచి ఇక్కడ పక్కనే ఉన్న పెరియార్ బస్ స్టాండ్కి వెళ్ళిపోదాం. పెరియార్ బస్ స్టాండ్ నుంచి మనం అలగర్ కోవిల్కి బస్ ఎక్కాల్సి ఉంటుంది. అక్కడి నుంచి మూడు కిలోమీటర్లు కొండ మీద ఉంటుంది పళముదిర్చోలై. ముందైతే మనం బస్ స్టాండ్కి వెళ్ళిపోదాం, పదండి. ఇదిగోండి, రైల్వే స్టేషన్ నుంచి బయటికి రాగానే మీకు లెఫ్ట్లో ఒక గల్లీ కనిపిస్తుంది. ఇదిగోండి, అక్కడ గల్లీ ఉంది కదా, అది ఉండేసి మధుర మీనాక్షి అమ్మవారి టెంపుల్కి వెళ్తుంది అనమాట స్ట్రైట్కి వెళ్తే. సో మనం పెరియార్ బస్ స్టాండ్కి వెళ్ళాలి అని అంటే ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళాలి, జస్ట్ హాఫ్ కిలోమీటరే.
అలా నడుచుకుంటూ నేను పెరియార్ బస్ స్టాండ్ దగ్గరకు వచ్చేసాను. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇదే పెరియార్ బస్ స్టాండ్. మనం మధురై నుంచి తిరుపరకుండ్రంకైనా, దిండిగల్కైనా, లేకపోతే ఏ మేజర్ సిటీస్కైనా వెళ్ళాలి అని అంటే ఇదే బస్ స్టాండ్ నుంచి మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ నేను బస్ స్టాండ్లో కనుక్కుంటే forty four number bus Alagar కోవిల్కి వెళ్తుందని చెప్పారు. సో నేను ఆ బస్సు కోసమే వెయిట్ చేస్తున్నాను. నేనైతే అలగర్ కోవిల్కి ఫార్టీ ఫోర్ నెంబర్ బస్సు ఎక్కేశాను. అలాగే బస్ స్టాండ్ నుంచి బస్ కూడా తీసేశారు బయటికి. అలగర్ కోవిల్ మధురై బస్ స్టాండ్ నుంచి ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. అలాగే bus ticket twenty two rupees charge చేశారు. ఇప్పుడు ఏపీ తెలంగాణ నుంచి పలముదర చోలైకి ఎలా రావాలో చూద్దాం. తెలుగు రాష్ట్రాల నుంచి మధురైకి ముందుగా చేరుకోవాలి. అది ఫ్లైట్లో అయినా సరే, ట్రైన్లో అయినా సరే. కానీ ట్రైన్లో వచ్చే వాళ్ళైతే డైలీ ట్రైన్స్ లేవు, వీక్లీ ట్రైన్స్ ఉన్నాయి. ఒకసారి ఐఆర్సిటీసీలో చెక్ చేయండి, మీ కన్వీనియంట్ ప్రకారం బుక్ చేసుకోండి. లేదు అనుకుంటే మీరు డైరెక్ట్గా చెన్నైకి వచ్చేసి చెన్నై నుంచి అయితే నెంబర్ ఆఫ్ ట్రైన్స్ ఉంటాయి, మీరు ఈజీగా మధురైకి వచ్చేయచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, వీక్లీ ట్రైన్స్ అయినా కానీ ఆల్మోస్ట్ డే బై డే ఉన్నాయి తెలుగు రాష్ట్రాల నుంచి. మీరు ఫ్లైట్లో రావాలనుకుంటే పలముదర చోలైకి నియరెస్ట్ ఎయిర్పోర్ట్ వచ్చేసి మధురై. మధురై ఎయిర్పోర్ట్లోనే దిగాలి. అక్కడి నుంచి క్యాబ్స్ ఉంటాయి, మీరు ఈజీగా పలముదర చోలైకి వెళ్ళిపోవచ్చు. ఒకవేళ నేను ఇప్పుడు వెళ్తున్నట్టు బస్సులో వెళ్ళాలనుకుంటే నేను ఇప్పుడు ఫాలో అవుతున్న ప్యాటర్న్ మీరు ఫాలో అయిపోండి. ఇక స్టే విషయానికి వస్తే మీరు మధురైలోనే స్టే చేయడం మంచిది, ఎందుకంటే ఫుడ్ ఫెసిలిటీస్ అంతగా ఏం బాగోవు అక్కడ. లేకపోతే మీనాక్షి అమ్మవారి దర్శనానికి వచ్చినప్పుడు జస్ట్ అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్ళిపోకుండా పక్కన ఈ మిగిలిన ప్రదేశాలు కూడా చూడండి.
మనకి బస్సు అయితే కరెక్ట్గా అలగర్ కోవిల్ దగ్గరే దింపుతుంది.
అదిగోండి, జస్ట్ ఎంత హండ్రెడ్ మీటర్సే.
ఇప్పుడు నేను కరెక్ట్గా మధ్యాహ్నం ఒంటి గంటకు వచ్చాను కాబట్టి ఇక్కడ అలగర్ కోవిల్ అయితే క్లోజ్ చేసి ఉంది. ఇప్పుడు మనం ఏం చేస్తామనంటే ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్లు పళముదిర్చోలై, అంటే ఆ సుబ్రహ్మణ్యుడి ఆరుపడై వీడు క్షేత్రాల్లో చివరిదైన పళముదిర్చోలై ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్లే. అసలు ఆరుపడై వీడు క్షేత్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఇప్పుడు చెప్తా వినండి. నేనైతే వరుస క్రమంలో చెప్పట్లేదు, నార్మల్గా చెప్పేస్తున్నాను. తిరుపరగుండ్రం, తిరుచెందూరు, పళని, పళముదిర్చోలై, స్వామిమలై, తిరుత్తని. ఈ ఆరు క్షేత్రాల మీద ఏదన్నా అన్నా ఏమన్నా జరిగినా తమిళ ప్రజలైతే అస్సలు ఊరుకోరు. అలాగే ఇప్పుడు మూసివేసిందని చెప్పాను కదా శ్రీ మహావిష్ణువు దేవాలయం. ఈ దేవాలయం కూడా శ్రీ మహావిష్ణువు నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఒక అద్భుతమైన ప్రదేశం. ఈ దేవాలయ స్థల పురాణం విశిష్టత మళ్ళీ నేను దర్శనానికి వచ్చినప్పుడు చెప్తాను. ఈ దేవాలయం నుంచి కొంచెం ముందుకు రాగానే ఇక్కడ బస్ టికెట్ కౌంటర్ ఉంటుంది. ఇక్కడ పది రూపాయలు ఇస్తే టికెట్ ఇస్తారు. మనం మూడు కిలోమీటర్లు పైకి వెళ్ళాలి కదా, ఈ బస్సులే తీసుకెళ్తాయి అన్నమాట. మూడు కిలోమీటర్లు ఈ బస్సు ఈ కొండెక్కుతుంది కదా, ఈ ప్రయాణం మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ బస్సులో వెళ్తున్నప్పుడు బాగా ఎంజాయ్ చేస్తారు.
జస్ట్ ఒక టెన్ మినిట్స్లోనే బస్ మనల్ని టెంపుల్ దగ్గరికి తీసుకొచ్చేసింది.
ఇప్పుడు మనం వచ్చేసాం పళముదిర్చోలై మురుగన్ దేవాలయానికి. మీరు చూస్తున్నదే దేవాలయ గోపురం. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా దేవాలయం లోపలికి వెళ్ళిపోదాం. వెళ్ళి ఈ ఆలయం చరిత్ర విశిష్టత మాట్లాడుకుందాం. అవ్వయార్ అనే స్వామి భక్తురాలు, అలాగే మంచి పోయెట్. ఈ కొండపై నడుస్తూ అలిసిపోయి ఒక నేరేడు చెట్టు కింద కూర్చుని ఉంటుంది. అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి బాలుడి రూపంలో ఆ చెట్టు మీద కూర్చొని ఆ భక్తురాలికి పండ్లు కావాలా అని అడుగుతాడు. దానికి కవయిత్రి కావాలి అని అడగ్గా స్వామి నీకు వేడి పండ్లు కావాలా చల్లటి పండ్లు కావాలా అని అడుగుతాడు. ఆ బాలుడు పరాచకాలు ఆడుతున్నాడు అనుకొని చల్లటి పండ్లు కావాలి అని అడుగుతుంది. స్వామి చాలా పండ్లు చెట్టు మీద నుంచి ఇస్తాడు. అవి కింద పడిపోయినప్పుడు ఆ కవయిత్రి పండ్లకు అంటుకొని ఉన్న మట్టిని ఊదుకొని తినాలని చూస్తుంది. అది గమనించిన స్వామి, నువ్వు వేడి పండ్లు అడగలేదు కదా, మరి ఎందుకు ఊదుకొని తింటున్నావు అని అడిగాడు. ఆ మాటల్లోని పరమార్థాన్ని తెలుసుకున్న ఆమె ఆ బాలుడు సామాన్య వ్యక్తి కాదని సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి అని తెలుసుకొని నమస్కారం చేస్తుంది. అందుకే ఇక్కడ స్వామి జ్ఞానానికి ప్రతీకగా చెప్తారు. దేవాలయం లోపల నెమలులు ఈ వేలాయుధం అయితే చాలా బాగున్నాయి. ఇక్కడికి సంతానం కలగని వాళ్ళు, ఏ ఇతర సమస్యలైనా ఉన్నవాళ్ళు వచ్చి స్వామి ముందు దీపాలు పెడితే వారు కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఇప్పుడు ఇక్కడ నా దర్శనం పూర్తయింది. శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోవడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను.
ఇప్పుడు మనం స్వామి కూర్చున్న చెట్టు దగ్గరికి వెళ్దాం రండి. దేవాలయం నుంచి బయటికి రాగానే కుడివైపు రెండు వందల మీటర్లు నడిస్తే ఈ చెట్టు కనిపిస్తుంది. సాక్షాత్తు స్వామివారే బాలుడి రూపంలో పైకెక్కి కూర్చున్న చెట్టు. మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా చూడండి. మనం దేవాలయానికి ఎడం వైపు వన్ కిలోమీటర్ వెళ్తే నూపురు గంగ రక్కాయి అమ్మన్ టెంపుల్ ఉంటుంది. అక్కడికి వెళ్దాం రండి. నడిచి వెళ్ళే దారి కొంచెం హైట్ ఎక్కువ ఉంటుంది. నడవలేని వాళ్ళు ఆటో మాట్లాడుకోండి. మనం వచ్చేసాం రాక్కాయి అమ్మన్ దేవాలయానికి. ఇక్కడే నూపురు గంగా కూడా ప్రవహిస్తూ ఉంటుంది. అసలు ఖచ్చితంగా దర్శించుకోవాల్సిన తీర్థం. ఆలయం దగ్గరికి రాగానే ఇలా కొన్ని స్టెప్స్ ఉంటాయి. స్టెప్స్ మీద కోతులు వీరతాండవం చేస్తుంటాయి. చేతిలో ఏమీ తినేవి పట్టుకెళ్ళకండి. ఇప్పుడు మీరు చూస్తున్నదే నూపురు గంగా తీర్థం. అసలు ఈ తీర్థం ఎలా ఏర్పడిందంటే, పూర్వం శ్రీ మహావిష్ణువు త్రివిక్రమ అవతారం ఎత్తినప్పుడు త్రివిక్రముడు పాదం అన్ని లోకాలను మెజర్ చేస్తూ బ్రహ్మలోకానికి వెళ్తుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న బ్రహ్మదేవుడు ఆ పాదం తన లోకానికి రాగానే గంగని సృష్టించి ఆ పాదాన్ని కడుగుతాడు. అలా కడుగుతున్నప్పుడు శ్రీ మహావిష్ణువు కాలి కంకణం నుంచి గంగ భూమి మీద పడుతుంది. అలా పడ్డ ప్రదేశమే ఇప్పుడు మనం చూస్తున్న నూపురు గంగా తీర్థం. చాలామంది తీర్థ స్నానాలు చేస్తారు. అలాగే క్యాన్స్లో ఇంటికి కూడా పట్టుకెళ్తారు. ఈ తీర్థం చాలా మహిమగల తీర్థం. ఇక్కడికి వచ్చినప్పుడు అస్సలు మిస్ అవ్వకండి. నేను కూడా నా బాటిల్లో పట్టుకున్నాను. తర్వాత పక్కనే ఉన్న రాక్కాయి అమ్మని దర్శించుకున్నాను. చాలా అంటే చాలా పవర్ఫుల్ దేవాలయం. నెగిటివ్ ఎనర్జీస్ ఈ దేవాలయంలో మనం అడుగు పెడితే వెళ్ళిపోతాయి. మళ్ళీ చెప్తున్నాను, చాలా పవర్ఫుల్ దేవాలయం.
నూపురు గంగ తీర్థం స్నానం అయిపోయింది నాకు. అలాగే అమ్మవారి దర్శనం కూడా అయిపోయింది. ఇప్పుడైతే నేను కిందకి వెళ్ళిపోతున్నా, ఎందుకంటే ఇందాక నేను వచ్చేటప్పటికి టెంపుల్ క్లోజ్ చేసింది. ఇప్పుడైతే కిందకి వెళ్ళిపోయేసి నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఒకటైన ఆ శ్రీ మహావిష్ణువు దేవాలయం దర్శించుకుందాం. ఆ బస్ స్టాండ్ దగ్గర టికెట్ కౌంటర్ ఉంది కదా, అక్కడ మళ్ళీ టికెట్ తీసుకోవాలి పది రూపాయలు పెట్టి కిందకి వెళ్ళాలంటే. కింద నుంచి వచ్చేటప్పుడే రావడానికి పోవడానికి ఇవ్వరు మీకు. ఇక్కడ మళ్ళీ కిందకి వెళ్ళడానికి తీసుకోవాలి.
ఇప్పుడైతే నేను బస్సులో కిందకు వచ్చేసాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా హిరణ్య ఫోర్ట్ గేట్ అని చెప్పేసి, ఇక్కడి నుంచే మనం అలగర్ కోవిల్కి వెళ్ళాలి. ఇక్కడ శ్రీ మహావిష్ణువుని శ్రీ కల్లగార్ సుందరరాజు పెరుమాళ్ అని పిలుస్తారు. ఇక్కడ చూస్తే మనకు మండపాలు కనిపిస్తాయి. ఇటువంటి మండపాలు మనకు దేవాలయం లోపల కూడా చాలా ఉంటాయి. ఈ దేవాలయానికి ప్రత్యేకత ఇది. అలాగే దేవాలయం బయట మనం చూసుకున్నట్లయితే ఈ చెట్టు దగ్గర సంతానం లేని వాళ్ళు ఉయ్యాళ్ళు, చిన్నపిల్లల బొమ్మలు కట్టున్నారు చూడండి. ఆ చెట్టు ఎదురుగానే మనకి స్వామివారి కోనేరు కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, అసలు మెయింటెనెన్స్ లేదు, ఏమీ లేదు. అసలు ఏమనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇది నూట ఎనిమిది దివ్య దేశాల్లో శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన ముఖ్యమైన ఆలయం. తమిళనాడులో ఉన్న కోనేరులు చాలా వరకు ఇలాగే ఉన్నాయి. కనీసం లోపల చెత్తనైనా క్లీన్ చేయాలి కదా. కోనేరు దగ్గర డబ్బులు రావు కదా అని ఆలోచిస్తున్నారేమో వీళ్ళు. ఇప్పుడు మనం స్వామివారి ఆలయంలోకి వెళ్తున్నాం. ఈ పక్కనే ఫ్రీ చెప్పుల స్టాండ్ ఉంది, యూజ్ చేసుకోండి.
ఆ కోనేరు చూసి ఆ విషయంలో నేను చాలా బాధపడ్డాను. అది ఎందుకో ఈ దేవాలయం స్థల పురాణం వింటే మీకే అర్థమవుతుంది. ఇప్పుడు లోపలికి వెళ్ళిపోయి మహాద్భుతమైన ఆలయాన్ని, ఇక్కడ శిల్పకళా సంపదని, అలాగే అక్కడ మండపాలని అన్నీ చూద్దాం రండి. అలాగే ఈ దేవాలయ స్థల పురాణానికి మీనాక్షి అమ్మవారి దేవాలయానికి కనెక్షన్ ఉంది. మీనాక్షి అమ్మవారి వివాహం శివయ్యతో జరిపించడానికి అమ్మవారి అన్నయ్య అయిన శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుంచి బయలుదేరతారు. ముహూర్తం సమయం మించిపోతూ ఉండడంతో మీనాక్షి అమ్మవారి వివాహం జరిగిపోతుంది. సరిగ్గా ఆ సమయానికి స్వామివారు ఈ ప్రాంతానికి చేరుకొని ఉంటారు. వివాహం విషయం తెలిసిన స్వామివారు ఇక్కడి నుంచి మళ్ళీ వైకుంఠం వెళ్ళిపోతారు. అలాగే ప్రతి సంవత్సరం మీనాక్షి అమ్మవారి వివాహం సమయంలో ఇక్కడి నుంచి స్వామివారు కదలి వెళ్తారు. స్వామివారు తిరిగిన నేల ఎంతో పవిత్రమైన ఆలయం. ఈ ఆలయం ముందు కరుప్పన్ ఆలయం ఉంటుంది. కరుప్పన్ స్వామి ఈ ఆలయానికి రక్షణగా ఉంటారు. ఈ స్వామిని ఏడాదికి ఒక్కసారి మాత్రమే చూపిస్తారు. ఆ టైంలో చుట్టూ వాతావరణం ఎంతో మారిపోతుంది. ఈ కరుప్పన్ స్వామి చాలా ఉగ్రంగా ఉంటారు. చూసి తట్టుకోవడం చాలా కష్టం. చూడండి, ఇక్కడ తలుపులకే మాల వేసి ఉన్నారు. మనం ఈ తలుపులనే దర్శించుకుంటాం. రక్షణగా ఉండే ఇరవై ఒక్క మంది దేవుళ్ళలో ఈ కరుప్పన్ స్వామి కూడా ఒకరు. తమిళ ప్రజలు ఈ స్వామిని చాలా ఆరాధిస్తారు. అలాగే ఈ కరుప్పన్ స్వామి శ్రీలంకకు కూడా దేవుడు. ఇప్పుడు నా ఒపీనియన్ చెప్తాను వినండి. మీరు మధురై వచ్చినప్పుడు అమ్మవారిని మాత్రమే దర్శించుకొని వెళ్ళిపోకుండా మధురైకి దగ్గరలో ఉన్న తిరుపరకుండ్రం, అలాగే ఈ అలగర్ కోవిల్, పళముదిర్చోలై ఇటువంటి దేవాలయాలను కూడా దర్శించుకోండి. ముఖ్యంగా నూపురుగంగా తీర్థం. అసలు ఆ వాటర్ ఎలా ఉంటాయో చెప్తా వినండి ఇప్పుడు.
అసలు ఈ వాటర్ ఎలా ఉన్నాయో తెలుసా? అంటే ఉసిరికాయ తిని నీళ్ళు తాగుతాం కదా, తీయగా ఉంటాయి కదా, అలా ఉన్నాయి వాటర్, మామూలుగా లేవు. ఆ మినరల్ వాటర్ ఏ వాటర్ అయినా కానీ అసలు దీని ముందు సరిపో. నాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అలాగే విషయాలు కూడా చాలా మాట్లాడుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వేరే వీడియోతో మళ్ళీ కలుస్తాను.